chanakyaniti ప్రకారం వీరితో అస్సలు స్నేహం చేయకూడదు. మనం ఎంచుకునే స్నేహితుల విషయంలో తప్పులు చేస్తే మాత్రం ఇబ్బంది పడక తప్పదని chanakyaniti హెచ్చరిస్తోంది. దేవుడు మనకు పుట్టుకతోనే కొన్ని బంధాలను ఇస్తాడు. మనం మన అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు బంధాలను ఎంచుకోలేం. కాని మనం మన స్నేహితులను ఎంచుకోగలం. మన వ్యక్తిత్వానికి సూట్ అయ్యేవారిని, మనకు నచ్చిన వారితో స్నేహం చేసే అవకాశం ఉంటుంది. అయితే మనం ఎంచుకునే స్నేహితుల విషయంలో తప్పులు చేస్తే మాత్రం ఇబ్బంది పడక తప్పదని chanakyaniti హెచ్చరిస్తోంది. స్నేహం జీవితంలో చాలా గొప్పది. జీవితంలో నలుగురు మంచి స్నేహితులు ఉండాలంటే అదృష్టం ఉండాలి. కాని స్నేహితులను ఎన్నుకోవడంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చాణక్యుడు చెబుతున్నాడు. శత్రువులను అయినా నమ్మొచ్చు, కాని కొందరు స్నేహితులకు మాత్రం దూరంగా ఉండటం చాలా ముఖ్యం అని చాణక్యుడు అంటున్నాడు. అహం ఎక్కువగా ఉన్నవారితో స్నేహం చేయవద్దు. ఆచార్య చాణక్యుడి ప్రకారం అహం భావంతో ఉన్న వ్యక్తులతో స్నేహం చేయవద్దని చాణక్యుడు చెబుతున్నాడు. తనను తాను తెలివైన వాడిగా భావించి ప్రపంచం మొత్తం చిన్నదిగా భావించేవారితో పొరపాటున కూడా స్నేహం చేయకూడదని చాణక్యుడు చెబుతున్నాడు. మీ ఇమేజ్ని పెద్దగా చూపించే క్రమంలో ఈ వ్యక్తులు చెడిపోవడానికి ఎక్కువ సమయం కూడా పట్టదు. అందువల్ల సంపద, జ్ఞానం గురించి గర్వించని వ్యక్తిని మీ స్నేహితుడిగా చేసుకోండి. అత్యాశపరులతో స్నేహం చేయవద్దు. అత్యాశ ఎక్కువగా ఉండే వ్యక్తులతో స్నేహం చేయకూడదు అని చాణక్యుడు చెబుతున్నాడు. తన స్వలాభం కోసం ప్రజలను ఎలా ఉపయోగించుకోవాలో అతనికి మాత్రమే తెలుసు. కాబట్టి ఇలాంటి వ్యక్తిని ఎప్పుడూ స్నేహం చేయకండి. అత్యాశగల వ్యక్తి తన స్వంత లాభం కోసం మిమ్మల్ని విడిచిపెట్టి మీ స్వంత శత్రువుకు మద్దతు ఇవ్వడం ప్రారంభించడంలో ఆశ్చర్యం లేదు. కాబట్టి నిజాయితీ గల వ్యక్తితో స్నేహం చేయండి. మూర్ఖులతో స్నేహం చేయవద్దు. ఆచార్య చాణక్యుడు ప్రకారం మూర్ఖులతో స్నేహం చేయకూడదు. తెలివితేటలు లేదా విచక్షణ లేని వారు జంతువులతో సమానం. అలాంటి వారితో స్నేహం చేయవద్దు. ఎందుకంటే ఇది మీకు ఇబ్బందిని మాత్రమే కలిగిస్తుంది. అందుకే మీరు తెలివి తక్కువ స్నేహితుడితో కాకుండా తెలివైన వ్యక్తితో మాత్రమే స్నేహం చేయాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.